ఏ పార్టీ తీసుకున్నారు?
ఈ ఫ్యాన్ అండి, వైఎస్ఆర్సీపీ అండి.
వైఎస్ఆర్సీపీయా? ఏం పేరు మీ పేరు?
బాధ్య అండి,
బాజీ. ఏ ఊరు మీది?
జడ్డింగ్ అన్నవరం అండి, వాడపల్లిలో ఉంటున్నాను.
వాడపల్లిలో అంటున్నారు. ఎందుకు తీసుకున్నారు జగన్ గారిని?
మాకు జగన్ గారు మాకు అన్ని పథకాలు చేశారు కనుక.
పథకాలు ఒకటి ఉంటే చాలా.
మా పథకాలు ఉంటే చాలండి. మాకేంటి రైతు భరోసా ఇచ్చాడండి, రోడ్లు ఇచ్చారు, మోటార్లు వేయించారు, ఇంకా అమ్మఒడి వేసాడు, ఇంకా అన్నీ ఇంక మాకు ఇంకేం కావాలండి?
మీకు కావాల్సినవన్నీ కూడా ఈయనే సమకూరుస్తున్నారు అంటారు.
అన్నీ మాకు ఇప్పుడు వచ్చి అన్ని ఇతను వచ్చాక వచ్చేయండి.
వీటిపైనే ఆధారపడి జీవిస్తున్నారా లేకపోతే ఆ డబ్బులతో ఇంకా వృద్ధిలోకి వెళ్తున్నారా?
మేము కట్టపడతామండి, కట్టపడితే కొంత సాయంగా మా జగన్ చేశాడు.
వాళ్ళు ఏమంటున్నారంటే ఈ పథకాలు తీసుకుని సోమరిపోతులు అవుతున్నారు అని చెప్పి అంటున్నారు.
ఎవడో అంటాడండి తెలంగాణ, తెలంగాణ ఎవడో అంటాడు, కానీ మేము అనుకోం అలా. మేమంటే కట్టపడతాం. మాకు ఇప్పుడు మా పిల్లలు చదివించాలంటే 10,000 కట్టాలండి సంవత్సరానికి. ఆ జగన్ అన్న కొంచెం సాయం చేస్తున్నాడు మాకు. ఆ జగన్ అన్న వల్ల మాకు అది మేలు.
చల్లనీళ్ళకి వేడి నీళ్ళు తోడు అన్నట్టుగా అలా సాయం చేస్తున్నారు అంటారు.
సాయం 10,000, మరి 10,000 అంటే మాకు చాలా మటుకి కలిసి వచ్చినట్టే కదండి. మేము 10,000 కట్టబడాలంటే 3 నెలలు 4 నెలలు కట్టబడాలి. అదండి మాకు.
అయితే మీకు గుండెలో గుడి పెడుతున్నారు మరి ఈయనకి?
మా ఇంకా ఫ్యాన్ అండి, ఫ్యాన్ పెట్టేస్తామండి మేము.
ఫ్యానేనా? ఏమో మరి.
ఇదేండి మా ఊరంతా అలా ఉంటుందండి. ఇద్దరు ముగ్గురు ఎవరో ఉండిపోతే బయట ఉండిపోతారు, కానీ అంతా మా అంతా ఒకలా ఉంటుంది మాకు.
సైకిల్ వద్దు, గ్లాస్ వద్దా?
మా ఇవన్నీ పగిలిపోతాయండి. అవన్నీ
పగిలిపోతాయా? ఫ్యానే కావాలంటారు.
ఫ్యానే కావాలండి మాకు.
ఈ ఎండాకాలంలో కరెంట్ ఉండదు అంటున్నారు వాళ్ళు.
కరెంట్ లేకపోతే మాకు ఏసీ పెట్టింది మాకు ఈ సాయంత్రం కరెంటు సాల్వ్ చేస్తారు.
కరెంట్ లాగేస్తారంటారా?
వంశీ అన్న, ధవళేశ్వరం.
వంశీ ఎక్కడి నుంచి? ధవళేశ్వరం. అంటే ఏ కాన్స్టిట్యున్సీ కిందకు వచ్చింది ఇది?
మాది కడియం మండలం వస్తుంది, రాజమండ్రి రూరల్ వస్తుంది.
కడియం అంటే రాజమండ్రి రూరల్ వస్తుంది. రూరల్లో ఈసారి ఎవరు అభ్యర్థులు తెలుసా మీకు?
బుచ్చయ్య చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి వైసీపీ తరఫున ఆయన ఎవరో వేణుగోపాల్ అన్న, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, డమ్మీ అన్నీ.
ఇంకో ఆయన వైసీపీ
బుచ్చి చౌదరి
డమ్మీ బుచ్చయ్య చౌదరి హ్యాట్రిక్ కొడతారు ఇక్కడ, హ్యాట్రిక్ కొట్టేస్తారు.
గారు హ్యాట్రిక్ చూసుకోవసరం లేదు, చూసుకోవసరం లేదు.
ఇప్పటిదాకా ఇక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఎందుకు ఎగరలేదు అంటారు? అంటే టీడీపీ అంత పటిష్టంగా ఉంది ఇక్కడ. అంటే పోయినసారి 2019లో జగన్ వేవ్లో కూడా ఇక్కడ భారీ మెజార్టీతో ఆయన గెలవడం జరిగింది కదా.
ఆల్రెడీ ఇక్కడ మనం చూసుకోవచ్చు, మన పరిసరాల్లో మనం చూసుకోవచ్చు ఎంతలా ఉంటుందో. అభివృద్ధి కూడా ఏం లేదు, అంతా ఇదేం చేసేది ఏం లేదు. కానీ
ఏమో మీ ఎంపీగా కంటెస్ట్ చేసినటువంటి మార్గాని భరత్రాము రాజమండ్రి సిటీకి అది చేసాం ఇది చేసాం అంటున్నారు కదా, ఏం కనిపించలేదా మీకు? లైక్ కంబాల చెరువు అంటున్నారు, హ్యాపీ స్ట్రీట్లు అంటున్నారు, ఈ మొత్తం అభివృద్ధి కదా.
వాళ్ళ సొంత డబ్బులతో ఏం చేస్తారన్న, మన డబ్బులే కదా. మనమే తెలుసుకొని ఈసారి మంచిదానికి ఓటేయాలి అంతే.
రేపు Chandrababu చేసినా కానీ మండపులతోనే కదా చేసేది.
మన డబ్బులతో చేస్తారు కానీ జనాలకు ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు పార్కులు అన్నారు, అదిలో ఏమైనా ఉపయోగం ఉందా మనకి? టికెట్లు ఇట్టరు దానికి, ఎందుకంటారు టికెట్లు గవర్నమెంట్ దాన్ని టికెట్లు ఏమైనా పెడతారా? అది
సో అదైతే చాలా నిరాశ కలిసిందంటారు.
మన టీడీపీ వచ్చిన వెంటనే మనం ఏంటంటే మెయిన్ ఆ టికెట్లు అన్న రేటు ఇప్పుడు పేదోళ్ళు వెళ్తారు పార్క్కి, ఏది వెళ్ళినా కూడా టికెట్ అంటున్నారు. అంత డబ్బులు ఎక్కడికి వస్తాయి? ఒకవేళ పార్క్కి వెళ్ళామంటే 2000 పట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది పార్క్కి.
2000 అవుతుందా?
2000 ఇప్పుడు మరి ఆ సైకిల్ అంటున్నారు, అయ్యి అంటున్నారు, అది జిప్ లైన్ అంటున్నారు, అవన్నీ డబ్బులకే కదా. అది ఒక నలుగురు లేరంటే ఎంత అవుతుంది?
చదువుకుంటున్నారు మీరు?
డిగ్రీ ఫైనల్ ఇయర్ ఇప్పుడు.
Degree final year. Like స్టూడెంట్స్కి ఏమైనా ఈ 5 ఏళ్ల కాలంలో ఏం చేశారా వీళ్ళు? గవర్నమెంట్ లైక్ డిగ్రీయా?
డిగ్రీ విద్య మనకి ఏం మరి ఎందుకు ఆపారో తెలీదు.
విద్యా దీవెనలు ఇవి పడుతున్నాయా?
మనకి రావట్లేదు, ఇప్పుడు వచ్చి రాలేదు నాకైతే.
అసలు ఇప్పుడు దాకా పడలేదా ఏంటి? ఎందుకు రాలేదని కనుక్కోలేదా మరి?
మనకి ఎందుకు ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళు ఇస్తే తీసుకుంటే లేదు, మనకి అవసరం లేదు కూడా, అంతే.
జాబ్ కోసం మరి ఏడ పోవాలనుకుంటున్నారు?
జాబ్ ఇంకా ఇప్పుడు డిగ్రీ అయిపోయిన వెంటనే ఇక్కడ ఏం లేవు, జాబ్లు ఏం లేవు. డైరెక్ట్ ఇంకా వెళ్తే బెంగళూరు అంటే హైదరాబాదే కదా. అందుకే నేను బిజినెస్ పెట్టుకున్నాం, జాకో ఫ్రెండ్స్ అని పార్ట్నర్షిప్, మా ఫ్రెండ్స్తో పార్ట్నర్షిప్ పెట్టుకుని జాకో ఫ్రెండ్స్ అని పెట్టుకున్నాం, చాలు. ఇంకా ఇప్పుడు ఏంటంటే జాబ్స్ ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి నోటిఫికేషన్ పడ్డది, నోటిఫికేషన్ ఏ పని అవి ఇప్పుడు అప్పుడే రావు. నోటిఫికేషన్ వచ్చినా కూడా మనకి అవసరం లేవు అసలు, డమ్మీ. ఇంకా అవి ఇప్పటికే ఇస్తారు ఉద్యోగాలు అంటారు కానీ ఎందుకు వేస్ట్.
నువ్వు సీఎంగా రెండు ప్రభుత్వాలు చూసావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎవరి పరిపాలన బాగుందంటావు? ఎవరికి ఎన్ని మార్కులు ఇస్తావు 10లో?
నేనైతే పక్కా టీడీపీకే వేస్తాను 10 మార్కులు.
టీడీపీకే వేస్తారు. అంటే ఇప్పుడు జగన్ బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ ఏమంటావు?
బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ అంటే అన్నీ చెప్పాలంటే బోల్డ్ ఉంటాయి.
లిస్ట్ చేసి ఒక టాప్ 3 చెప్పు ఏదో ఒకటి.
లిస్ట్ చూసంటే గూగుల్లోనే కూడా వచ్చేస్తుంది కదా.
గూగుల్లో కొడతావు, ఏమని కొడతావు?
ఏముంది, who is fake CM, who is 420 అని కొడితే గూగుల్లోనే వచ్చేది. మా ఫ్రెండ్స్ చూపించారు ఏమని. అది
సో అందుకని ప్రజలందరూ కూడా మరి టీడీపీ వైపే ఉన్నారంటావా? టీడీపీ కాదు, కూటమి వైపు.
ప్రజలందరూ అంటే ఇప్పుడు ఏంటంటే ప్రజలు ఇప్పుడు నువ్వు ఎంత ఇస్తున్నావు అంటే నీ దగ్గరికి వస్తారు అంతే. ఇప్పుడు ఎవరు ఎంత ఇస్తే ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓట్లు వేస్తారు అంతే.
వాళ్ళకే వేస్తారా మరి?
అంతే.
అయితే రేపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు 5,000 నోటు 5,000 రూపాయలు పట్టుకొని వస్తారు, మరి వాళ్ళకి వేసేస్తారట?
ఎంత వేసినా కూడా ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారే కొడతారు.
బుచ్చయ్య చౌదరి గారే కొడతారు,
బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యే. రాజమండ్రి అర్బన్ అయితే ఆదిరెడ్డి వాసు గారు ఫిక్స్.
ఆయన కొడతారా? నా ఏం పేరు అన్న మీ పేరు?
మా పేరు బల్జీ నాగిరెడ్డి.
బల్జే నాగిరెడ్డి.
మాది రంపచోడవరం మండలం బోరగొండ పంచాయతీ నిమ్మలపాలెం గ్రామం.
ఏం తీసుకున్నారు మీరు?
వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ ఎందుకు తీసుకున్నారండి?
అంటే మేమైతే పక్కా టీడీపీ అండి. మా నియోజకవర్గంలో ఇక్కడ నెగ్గే ఆ వ్యక్తిని కాకుండా ముక్కు ముఖం తెరకుండా అదేదో ప్రజల్లో తెలియని వ్యక్తికి తీసుకొచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. నేను వంతల రాజు సార్తోనే 2-3 సార్లు ఉండవల్లి వెళ్ళాం బాబు గారి దగ్గరికి. వెళ్ళిన తర్వాత అతను చెప్పే హామీ ఏంటి, ప్రతి ఒక్కసారి కూడా వెళ్ళిన తర్వాత వద్దు ఏమమ్మా నీ జీవితం నా అరిచేతుల్లో ఉంది, అరిచేతుల్లో ఉంది అని చెప్పాడు కానీ తప్ప, లేదమ్మా నీకు టికెట్ రావట్లేదు, మిర్యాల శిరీషాదేవికి ఇచ్చాము, ఆవిడకి సపోర్ట్ చేయని చెప్పలే. ఇప్పుడు అతను అబ్జర్వర్ అట. అబ్జర్వర్ ఎవరండి? Chandrababu నాయుడికి ఇక్కడ ఉన్న క్యాండిడేట్లకు మధ్యన పోస్ట్ మ్యాన్ అంతవరకే. ఇక్కడ సంసారం అక్కడ పట్టుకెళ్ళాను, అక్కడ ఇక్కడికి తెచ్చుకెళ్ళాము. ఆ రోజు ఈ రోజు ఇప్పుడు వంతలరాజు గారి నామినీ నిన్నటి దాకా లేని వాళ్ళు వంతలరాజు గారు రెబల్గా వేస్తున్నంటే ఈ రోజు ఆవిడని నచ్చ చెప్పడానికి వస్తున్నారు. నువ్వు ఆగిపోమ్మా, నువ్వు ఆగిపోకపోతే ఇక్కడ పార్టీ ఓడిపోతుందని. ఆవిడ ఈ రోజు ఆఫ్ చేసి మిరియాల శిరీషాదేవితోని ప్రచారం చేయమన్నా వంతలరాజు గారికి ముఖం చూసి ఓటు వేస్తానంటారు, కానీ ఓటు వేసే దగ్గరికి వెళ్ళేటప్పుడు వంతలరాజు గారి ముఖం చూసి కూడా ఓటు వేయరు. అలాంటి పక్షంలో ఇప్పుడు జనాలు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు వంతలరాజు గారు ఏమని అడుగుద్దండి, వెళ్ళేసి మిరియాల శిరీష ఓటు ఏమని అడుగుద్దా? అడగగలరా? దానికి జరిగిన అన్యాయం చూసి నాకు దానికి ఓటు ఏమని అడుగుద్దా?
అబ్జర్వర్ వచ్చి చెప్పి దాని పక్కన నించోనంట.
కాంప్రమైజ్ అయ్యారా ఆమె?
కాంప్రమైజ్ అయితే ఈ రోజు 3 గంటలకు చర్చలు జరుగుద్ది. ఈవిడ ఇంకా మాట ఇవ్వలేదు.
అబ్జర్వర్ ఎవరు వచ్చారు?
చెలిపోని శ్రీనివాస్ గారు వచ్చారు, నిన్న వచ్చారు. నిన్న ప్రెస్ మీట్ ఇస్తానంటే మేము ఒప్పుకోలేదు. సత్య గారితో మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో కేబినెట్ యోధ ఇస్తానంటున్నారు కాబట్టి కేబినెట్ యోధ ఇచ్చేలాగైతేనే చంద్రబాబు గారితో చెప్పించండి. ఇక్కడ ఈవిడ నెగ్గినా నెగ్గకపోయినా పదవి ఇచ్చేలాగైతే రెబల్గా అయ్యారు. సరే ఇక్కడ అయిపోయింది, ఇక్కడ ఓడిపోయింది, నీ పని చేయలేదు, నేను పదవి అని అంటే కుదరదు. అది ఆమె ఇచ్చేలాగైతేనే ఉంటారు, లేకపోతే రెబళ్ళు ఉంటారు అని కంపల్సరిగా ఇప్పటికి ఆవిడికి కేబినెట్ పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇక్కడ కార్యకర్తలు కానీ గ్రామ లెవెల్లో కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు వంతల రాజు గారికి టికెట్ ఇవ్వకపోవడం కారణంగా 11 మండలాల్లో ఉన్న టీడీపీ కార్యకర్తలు ఇప్పటికే చంద్రబాబు నాయుడుకి కానీ, మిరియాల శిరీషకు కానీ, కొత్తపల్లి గీతకు కానీ నిన్న జరిగిన ర్యాలీలో ఆల్రెడీగా 1,00,000 మెజారిటీ వైసీపీ ఎంపీ ఎమ్మెల్యే
లేకపోతే వైఎస్ఆర్సీపీకి వేస్తారా? నెగ్గేసినట్టే అంటారు.
నెగ్గేసినట్టే జనాలు చెప్పారు కదా, తేల్చి చెప్పేశారు కదా.
తెగ్గొట్టేశారా జనాలు?
నిన్నటి ర్యాలీలో అతను అనంతబాబు ఎన్ని 20,000 మంది అన్నాడు, 50,000 మంది వచ్చుంటారు నిన్న జనాలు ర్యాలీకి.
ర్యాలీకి, నామినేషన్ ర్యాలీగా?
అది నామినేషన్ ర్యాలీకి. వంతల రాజు గారు టికెట్ ఇవ్వకపోవడం వల్ల టీడీపీ కార్యకర్తలు కూడా ప్రజలు కూడా వైసీపీలోకి వెళ్ళిపోయారు. ఆల్రెడీగా 4 మండలాలు ముందు 4 మండలాలు అయితే డైరెక్ట్ వంతల రాజు గారికి ఫోన్ చేసి ఏమి టీడీపీలోకి వెళ్ళిపోతున్నామండి, మా భవిష్యత్తు మేము చూసుకోవాలి, మీకు అన్యాయం జరిగింది, మీకు న్యాయం జరగనప్పుడు మాకేం న్యాయం జరుగుద్ది సామాన్య కార్యకర్తలకు అనేసి ఫోన్లు చేసి వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఆవిడ కష్టపడదండి. రంపచోడవరం నియోజకవర్గంలో భూస్థాపితమైన పార్టీని 50-50 ఛాన్స్ తీసుకొచ్చింది. అటువంటి ఆవిడని అంత అన్యాయం చేయడం ఎంతవరకు కరెక్ట్?
అసలు ఈ మిరియాల శిరీష అని తెరపైకి తీసుకురావడానికి గల కారణం ఎవరు అంటారు?
కొత్తపల్లి గీత.
కొత్తపల్లి గీత గారా?
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఆలోచించాలా, కొత్తపల్లి గీత రేపు పొద్దున పార్టీ నిలబెట్టగలదా? 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నిలబెట్టగలదా? పొత్తు ఓడిపోతే వెళ్ళిపోద్ది ఆవిడ మన ఆవిడ. ఇక్కడ చంద్రబాబు నాయుడు చిప్పకూడు ఒకటి అంటే నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు మీ కేసులు పెట్టించుకోవాలి.
ఏం పేరమ్మా మీ పేరు?
వానపల్లి వెంకటలక్ష్మి అండి.
ఎక్కడి నుంచి అండి మీరు?
ఈ ఊరండి, వాడపల్లి అండి.
ఊరి పేరేంటి? వాడపల్లి. జగన్ గారిని ఎందుకు తీసుకున్నారండి మీరు?
అంటే మాకు మా ఇబ్బందులన్నీ ఆయన తీర్చాడండి.
ఇబ్బందులు అంటే ఎలా తీర్చాలండి?
మామూలుగా మాకు చేయూత వస్తుందండి, పెన్షన్ ఇస్తున్నారు.
చేయూత వస్తుంది.
దాన్ని బట్టి మేము అలాగా కొట్టు అనేది ఏదైనా రన్ చేసుకుంటున్నాం అండి. అంతే.
అంటే చేయూత డబ్బులతో మీరు ఒక చిన్న ఉపాధి లాంటిది కల్పించుకున్నారంటారు మీరు.
మాకు ఇక్కడ ఏమీ లేదండి దానివల్ల.
ఆయన ఇచ్చిన పథకాలతో మీరైతే అభిమానం ఉంది బాగా.
అంటే ఆయన అంటే మాకు అభిమానం అండి.
వీళ్ళకి ఎందుకు వద్దనుకుంటున్నారు?
అంటే ఆయన వల్ల మేము ఏమి బాగుపడలేదండి. అందుకు
జగన్ వచ్చిన తర్వాత ఆ పథకాలతో కొద్దో గొప్ప మీరైతే కొద్దిగా వృద్ధిలోకి వచ్చామంటారు.
అదండి, అంతే అండి. మాకు ఇక్కడ అంటే ఏమీ లేదండి, ఇల్లు లేదండి, ఏమీ లేదండి. అలా పాకలు వేసుకొని ఉన్నాం. అందుకండి భూములు కట్ట ఏమీ
మరి ఈ ప్రభుత్వంలో ఏమో భూములు రావడము, ఇల్లు ఇవ్వడం అదేం జరగలేదా?
లేదండి. ఇంకానే ఇస్తారని చూస్తున్నామండి అంతే.
ఇస్తారా తర్వాత? మరి జగన్ గారు సీఎం గా గెలిపించుకుంటారా?
అనుకుంటున్నామండి, గెలిపించుకుందామని.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో తెలుసా మీకు?
తెలుసండి.
ఎవరు? వైఎస్ఆర్సీపీ ఆమె. ఏం పేరు ఆమె పేరు?
పేరమ్మా
ధనలక్ష్మి.
ధనలక్ష్మి అండి.
పోయినసారి ఆమె గెలిచారు కదా, ఈసారి కూడా గెలిపించుకుంటారు మరి ఆమెని?
అనుకుంటున్నామండి.
గెలిపిద్దాం అనుకుంటున్నారు. మీకు ఏమైనా మంచి కార్యక్రమాలు చేశారా?
చేశారండి.
ఏం చేశారు?
మా ఊరు వస్తారండి ఇక్కడికి. మరి రైతులందరికీ మరి డబ్బులు కట్ట పడతాయండి, పిల్లలకి మామూలు అమ్మఒడి ఇవన్నీ వేస్తారు. ముందంటే ఇంకేమీ లేవు కదండి, ఇప్పుడు జగన్ బాబు వచ్చాకే కదండి ఇవన్నీ. ముందంటే 200 ఇచ్చేవారండి, 100 ఇచ్చేవారు ముందు.
200 1000 అయింది, 2000 అయింది, జగన్ వచ్చిన తర్వాత 3000 చేశారు.
ఇప్పుడు 3000 చేశారండి మాకు.
chandrababu వస్తే 4000 చేస్తా అంటున్నాడు కదా, వద్దా?
ఏమండి వద్దండి.
ఏమొద్దు, ఈయనే కావాలి, జగన్ బాబే కావాలంటారు. సీఎం చూస్తారా మరి? సీఎం చేసుకుంటారా?
చేసుకుందాం అనుకుంటున్నామండి. జగన్ బాబు వస్తారండి.